తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక తిరుమల్ ఇన్స్టిట్యూట్ మద్యం ప్రియులకు అలర్ట్ హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల్లో వైన్ షాపులు తెర్చుకోబడవు కళ్ళు దుకాణాలు రెస్టారెంట్లు బార్లు ఎక్కడా మద్యం దొరికే అవకాశమే ఉండదు అసలు నగరంలో ఎందుకు మద్యం షాపులు బంద్ సమయం వరకు క్లోజ్ ఉంటాయి ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి సందర్భంగా శోభాయాత్రకు హైదరాబాద్ నగరం సిద్ధమవుతోంది ప్రతి ఏడాదిలానే శోభాయాత్ర అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు రోడ్ల మరమతులు వీధి దీపాల ఏర్పాట్లు ఇతర వసతులపై అధికారులు చర్యలు చేపట్టారు శోభాయాత్రకు తరలివచ్చే వేలాది భక్తులకు ఇలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి అలాగే కార్యక్రమంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ తగు జాగ్రత్తలు తీసుకుంటోంది ఏప్రిల్ ఆరున హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల్లో వైన్ షాపులు బంద్ చేయాలని రాజకొండ పోలీస్ కమిషనరేట్ ఉత్తర్వులను జారీ చేసింది ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మద్యం దుకాణాలు మూసివేయాలని స్పష్టం చేశారు వైన్ షాపులతో పాటు కళ్ళు దుకాణాలు రెస్టారెంట్లు బార్లు కూడా బంద్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు శాంతి భద్రతల పరిరక్షణ కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా వైన్ షాపులు తెరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఏ విషయాన్ని అందరూ గమనించాలని పోలీసులు కోరారు వీకెండ్ కావడం రేపు మద్యం షాపు మూత పడుతుండటంతో నగరంలో వైన్ షాపుల వద్ద ప్రస్తుతం రద్దీ కనిపిస్తోంది మందుబాబులు ముందుగానే అలర్ట్ అయి షాపులకు పరుగులు తీస్తున్న పరిస్థితి తమకు కావలసిన మద్యం కోసం లైన్లో నిలబడి కొనుగోలు చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి మరోవైపు శోభాయాత్ర సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధిస్తున్నారు అలాగే శోభాయాత్ర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇరవై వేల మంది పోలీసులతో ఏర్పాట్లు చేస్తున్నారు సిసిఎస్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది విధుల్లో ఉండనున్నారు శోభాయాత్రను డ్రోన్లు సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షిస్తామని సిపి సివి ఆనంద్ తెలిపారు డ్రోన్ ఉపయోగించేందుకు ముందస్తు అనుమతి తీసుకోవాలని అన్నారు డీజేకు బదులు సౌండ్ సిస్టమ్ వినియోగించుకోవాలని నిర్వాహకులకు సిపి సూచించారు